భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య రెండవ టీ20 మ్యాచ్ శుక్రవారం జరగబోతోంది. అయితే భారత జట్టు ఒక కొత్త ప్రాక్టీస్ పద్ధతిని అవలంబించింది. దీనికి ప్రధానమైన కారణం గాయాల పాలవుతున్న ఆటగాళ్లని కేర్ తీసుకోవటం, రెండవది ఫీల్డింగ్ తప్పిదాలు దారుణంగా ఎక్కడైతే వస్తున్నాయో వాటిని సరిదిద్దుకోవడం. అయితే నిజానికి ఫీల్డింగ్ తప్పిదాలు ఈ మొదటి టీ20లోనే కాదు, 2, 3 వన్డేలలో కూడా జరిగిన చాలా పెద్ద విషయమే. అందుకనే ప్రాక్టీస్ సెషన్స్లో టోటల్గా మన భారత జట్టు స్క్వాడ్ మొత్తం అంతా కూడా ఫీల్డింగ్ మీదే ధ్యాస ఉంచిందనమాట. అంటే ఇద్దరు ముగ్గురు బ్యాటర్స్ బ్యాటింగ్ చేస్తూ ఉంటారు, మొత్తం ఫీల్డింగ్ అనమాట. కావాలని వాళ్ళ చేత రకరకాల షాట్స్ ఆడించడం లాంటివి జరుగుతాయి. ఆల్మోస్ట్ కంటిన్యూస్గా 20 to 25 overs వాళ్ళు అలాగే ఫీల్డింగ్ చేశారు. తద్వారా ఏమవుతుంది అంటే వాళ్ళకి first basically physical fitness and patience పెరగటమే కాకుండా ఎక్కువగా స్ట్రైన్ అయినా కూడా, ఎక్కువగా ఫిజికల్ యాక్టివిటీ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ఫీల్డింగ్లో ఎటువంటి తప్పిదాలు దొరలకూడదు అనేసి ఈ యొక్క ప్రాక్టీస్ సెషన్స్ జరిగాయి. అంతేకాకుండా వాళ్ళకి మెయిన్గా ఈ ఫిజికల్ స్ట్రెంగ్త్ అనేది ఎక్కువగా గేమ్స్ ఓరియంటెడ్గా, అంటే ఫుట్బాల్ కానీ లేకపోతే వాటర్ వాలీబాల్ కానీ ఇలాంటివి ప్రాక్టీస్ చేయడం జరిగింది. కారణం ఏంటి అంటే వీటి వల్ల ప్రెషర్ తగ్గుతుంది. ప్రెషర్ ఎందుకు అంటే, ఎందుకు T20 world cup ఏం కాదు కదా అంటే ఈ సిరీస్ అనేది చాలా కీలకం. ఈ సిరీస్లో ఏ ఆటగాడు తప్పిదం చేసినా కూడా ఆ ప్రభావం T20 world cup మీద పడుతుంది కాబట్టే ఈ రకమైన నిర్ణయాలు తీసుకున్నారనమాట గౌతమ్ గంభీర్ కానీ లేకపోతే ఫీల్డింగ్ బ్యాటింగ్ కోచెస్ కానీ. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఫీల్డింగ్ అయిపోయిన తర్వాత ఎక్కువగా వీళ్ళు నైట్ టైం ప్రాక్టీస్ చేశారు. మార్నింగ్ అంతా కూడా ఫీల్డింగ్ మీదే, అలాగే నైట్ వచ్చేసరికి టోటల్గా 2 ఇంట్రా స్క్వాడ్ మ్యాచెస్ అయితే జరిగాయి. సో ఆ ఇంట్రా స్క్వాడ్ మ్యాచెస్లో శ్రేయస్ అయ్యర్, హర్షిత్ రాణా చాలా బాగా రాణించారు. ఇక హార్దిక్ పాండ్యా, అలాగే రింకు సింగ్, అభిషేక్ శర్మ, సంజు శాంసన్ వీళ్ళ నలుగురు ఎరగదీశారనే చెప్పొచ్చు. సంజు శాంసన్ యాక్చువల్లీ ఫస్ట్ టీ20లో అంత గొప్పగా రాణించలేదు, కానీ సెకండ్ టీ20కి ముందు ప్రాక్టీస్లో దుమ్ము రేపేశాడు అనమాట. ఆల్మోస్ట్ తను 18 బంతుల్లోనే 38 పరుగులు చేశాడు. సో ఈ ప్రకారం చూసుకున్నట్టయితే మేబీ ఫస్ట్ T20 match అటు ఇటు అయినప్పటికీ కూడా ఈరోజు సెకండ్ T20 match రాయ్పూర్లో ఏదైతే జరుగుతుందో అది సూపర్ డూపర్ సక్సెస్. ప్రతి ఒక్క ఆటగాడు రాణిస్తాడని, ఫీల్డింగ్ తప్పిదాలు చేయకుండా ఉంటాడని మనం గట్టిగా అనుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.